Hi hello welcome to filmeezone Guntur. గత నాలుగు రోజుల నుంచి కోరిలో జరుగుతున్న ఎద్దుల పందాల గురించి మనందరికీ తెలిసిందే. సో ఈ ఎద్దులు ఏ ప్రాంతం నుంచి వచ్చినాయి, అసలు ఎలా జరుగుతున్నాయో తెలుసుకుందాం పదండి. హాయ్ అన్న, మీ పేరేంటి?
శ్రీనివాసరెడ్డి,
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారన్న మీరు?
Bestavaripeta.
ఈ అసలు ఈ ఎద్దులకి ఎప్పటి నుంచి ట్రైనింగ్ ఇస్తారు మీరు?
టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ నుంచి ట్రైనింగ్ ఇస్తున్నాం.
ఓకే, ఇప్పుడు జరిగిన ఎద్దుల పందాలు ఇప్పుడు పాల్గొన్నాయా?
పాల్గొనలేదు, తొమ్మిదవ జతగా పాల్గొనాలి.
ఓకే, అంటే ఏ కేటగిరీలో ఉన్నారు మీరు?
సబ్ జూనియర్ విభాగంలో ఉన్నాం.
ఓకే ఓకే, అసలు ఎలాంటి ఫుడ్ ఇస్తారు, ఎలా కేర్ తీసుకుంటారు వీటి పరంగా?
ఫుడ్ అంటే ఏం లేదు, ఉలవలు, barley, dry fruits, beetroot, carrot, beans, ఇంకేదైనా మామూలుగా మన పర్సనల్ ఫుడ్ ఇస్తాం అంతే, ఇంకా ఏం లేదు ఫుడ్ అనేది.
Okay, ఓకే, అంత ఇంతకుముందు ఎప్పుడన్నా పాల్గొన్నారా పోటీల్లో?
పాల్గొన్నాం, నిన్న వినుకొండ దగ్గర మదమంచిపాల్లో కూడా పాల్గొన్నాం.
ఓకే, ఎన్నో ప్లేస్ వచ్చిందన్న?
అక్కడ ఐదో ప్లేస్ వచ్చింది.
ఐదో ప్లేస్. ఓకే, ఈ ఎద్దులు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పోటీల్లో పాల్గొనడానికి అవకాశం ఉంది?
పద్దెనిమిది నెలల నుంచి అవకాశం ఉందన్న పాల్గొనడానికి.
ఓకే
టచ్ పళ్ళ నుంచి సీనియర్ వరకు ఆడొచ్చు.
ఓకే
టచ్ పనులు వచ్చేసి పదహారు నుంచి పద్దెనిమిది నెలలు రెండు సంవత్సరాల లోపు ఉంటాయి.
ఓకే
జత పనులు వచ్చేసి రెండు నెలలు రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల లోపు ఉంటాయి. నాలుగు పనులు వచ్చేసి మూడు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాల లోపు ఉంటాయి.
ఓకే
ఆరు పళ్ళు వచ్చేసి నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల లోపు ఉంటాయి.
ఓకే
దాని తర్వాత category sub junior, junior, senior అనేది ఇంకా అది మన యాజ్ యూజువల్ మనం మేపుకునే ఫుడ్ని బట్టి, మనం ఎద్దు గుంజేదాన్ని బట్టి మనం స్టెప్ బై స్టెప్ మార్చుకోవాలి పోతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది సబ్ జూనియర్ కింద ఉన్నారు.
సబ్ జూనియర్లో ఉన్నాయి.
ఓకే ఓకే అన్న, thank you. Hi అన్న, మీ పేరేంటి?
నా పేరు లోకేష్ రెడ్డి.
ఓకే, మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చారన్న?
మాది కృష్ణా జిల్లా అండి. మాది ఇది ఎద్దు, ఇదల్లా హైదరాబాద్ వాళ్ళది. ఈ రెండు కలిసి ఇప్పుడు కంబైన్డ్గా పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే ఓకే, ఇప్పుడు జరుగుతున్న పందాల్లో ఒక్కసారైనా పోటీ జరిగింది?
ఈ రెండిట్లో మేము త్రీ టైమ్స్ కట్టాం.
ఓకే
త్రీ టైమ్స్ ఒకసారి ఫోర్త్ వచ్చింది, ఒకసారి థర్డ్ వచ్చింది.
ఓకే, ప్రస్తుతం ఏ ఏ ప్లేస్లో ఉన్నారు?
ప్రస్తుతం ఇప్పుడు మూడో సా మూడో జతగా కట్టాలి మేము.
ఓకే
ఇప్పుడు ఫస్ట్ జరుగుతుంది, నెక్స్ట్ తర్వాత కట్టాలి మేము.
ఓకే, ప్రస్తుతం అసలు ఏ ఎన్ని రోజులు పోటీ చేసినాయి అన్న?
ఎన్నిసార్లు అంటే దాదాపు లాస్ట్ ఇయర్ నుంచి పార్టిసిపేట్ చేస్తున్నాం ఇవి.
ఓకే
ఈ ఇయర్ ఇది సెవెంత్ కాంపిటీషన్ this ఈ ఇయర్.
ఓకే, అంటే అసలు ఏ కేటగిరీ చెందినవి?
ఇది sub junior, last year new category.
Okay
ఇది ఈ సంవత్సరం sub junior.
Okay
Next year promote అవుతాయి జూనియర్స్కి.
ఓకే, అసలు ఇది పుట్టిన దగ్గర నుంచి ఎన్ని సంవత్సరాల తర్వాత ఈ పోటీల్లో యాక్సెప్ట్ చేయడానికి ఎలా ఉంది?
యాక్సెప్ట్ అంటే కొంతమంది టూ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తారు, కొంతమంది ఫైవ్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తారు.
ఓకే ఓకే, అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వీటికి?
అది ఎవరు ఇష్టం వాళ్ళది. మేమైతే ఫైవ్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి?
ఏజ్ ఫైవ్ ఇయర్స్ నుంచి, దానికి ఏజ్ ఫైవ్ ఇయర్స్ నుంచి పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే, ఎన్ని సంవత్సరాల ట్రైనింగ్ ఇస్తున్నారు వీరు?
ట్రైనింగ్ అంటే టూ ఇయర్స్ అవుతుంది.
Two years.
Yes.
అంటే ఏ ఫుడ్ కానీ ఎలాంటివి ఏమైనా తీసుకుంటారా కేరు?
ఫుడ్ అంతా రెగ్యులర్ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఓకే
పొద్దున్నే ఐదు కేజీలు ఉలవలు, సాయంత్రం ఐదు కేజీలు ఉలవలు, బార్లీ, రాగి జావా, డ్రై ఫ్రూట్స్ అన్నీ
ఓకే ఓకే, ఇంతకుముందు ఎక్కడ పార్టిసిపేట్ చేశారన్న అసలు ఎలా?
అంటే లాస్ట్ మంత్ సెకండ్ తెనాలిలో పార్టిసిపేట్ చేసి ఫోర్త్ ప్లేస్ వచ్చింది ఈ రెండు.
ఓకే okay, last time fourth place వచ్చింది.
Okay,
ఇప్పుడు ఏ ప్లేస్ వచ్చింది అనుకుంటున్నారు మీరు?
expect fourth, third or expect.
Okay, four or third. Okay okay అన్న, thank you.
Thank you.
Hi అన్న, మీ పేరేంటి?
నా పేరు నవీన్ అన్న.
ఓకే, అసలు ఏ ఏ ఊరు నుంచి వచ్చారు మీరు?
హైదరాబాద్ తుర్కపల్లి నుంచి వచ్చినాను.
ఓకే అన్న, అసలు ఇప్పుడు జరిగిన పందాల్లో ఎన్నిసార్లు పోటీ జరిగినాయి ఇవి?
ఈ సీజన్ వినాయక చవితి నుంచి జూనియర్ జూనియర్లో ఆడుతున్నాను ఈ రెండు ఎద్దులు.
ఓకే
బసవా సామ్రాట్ నా ఈ గిత్తల పేర్లు.
ఓకే, బస్వా.
సామ్రాట్.
ఓకే
దాదాపు పది పందాలు ఆడినా పది పందాలు ఆడినా కానీ కొన్ని చోట్ల సెకండ్, అన్ని చోట్ల ఫస్టే వచ్చిందన్న.
ఓకే, ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ జరుగుతున్న ఎద్దుల పందాల్లో ఏ స్థానంలో ఉన్నాయి?
ఇంకా జరగలేదన్న, రేపు జరిగేది
ఓకే, మీరు ఏ కేటగిరీకి చెందిన ఇప్పుడు ఇవి ఎద్దులు?
జూనియర్ విభాగం అన్న. ఏడో తారీఖు రేపు జరిగే జూనియర్ విభాగానికి వచ్చినాయి అన్న.
ఓకే, అంటే ఈ ఎద్దులు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ట్రైనింగ్ ఇస్తున్నారు ఈ ఎద్దులకి?
ఈ ఎద్దులు ఏడు సంవత్సరాలు, ఈ ఎద్దులకి ఏడు ఎనిమిది సంవత్సరాల వయసు ఉంటుందన్న.
ఓకే
అప్పటి నుంచి ట్రైనింగ్లోనే ఉన్నాం.
ఓకే, అంటే ఏ సంవత్సరంలో ఎద్దులకి ట్రైనింగ్ ఇచ్చడం మొదలుపెట్టారు?
ఈ వీటికి రెండు సంవత్సరాలన్నర దాటిన తర్వాత ట్రైనింగ్ ఇస్తారన్న.
ఓకే
బండ అనేది రెండు సంవత్సరాలన్నర దాటిన తర్వాత ఇస్తారు.
ఓకే, అంటే ఫుడ్ కానీ కేరింగ్ కానీ అసలు ఎలాంటి ఫుడ్ ఇస్తున్నారు, ఎలా కేర్ తీసుకుంటారు మీరు?
వీటికి వచ్చే కల్లా ఫుడ్ వచ్చే కల్లా ఉలవలు, రాగులు అవి దానాలు ఇస్తున్నాం. ఇంకా పై దానాలు మా మధ్యాహ్నం ఖర్జూరా ఇది ఇస్తున్నాం అంతే.
ఓకే, లాస్ట్ టైం ఎప్పుడన్నా పాల్గొన్నారా పోటీల్లో?
ఓ ఇప్పుడు నేను పాల్గొంటున్నా ఉన్నాను. ఇప్పుడు వీటి ట్రైనింగ్ మొదలుపెట్టి కాంచి ఇంకా ఆ ఫీల్డ్లోనే తిరుగుతాను.
ఓకే ఓకే, లాస్ట్ టైం ఎక్కడ పాల్గొన్నారు?
లాస్ట్ టైం అంటే ఇప్పుడు ఇదే ఈ సంవత్సరం అన్న, పోయిన సంవత్సరం
అదే ఎక్కడ, ఏ ఊరు?
పోయిన సంవత్సరం వచ్చేసి మొన్న లాస్ట్ టైం మొన్న రీసెంట్గా దాచిపల్లి పందెంలో పాల్గొన్నాను. దాచిపల్లిలో ఫస్ట్ తోలినాం జూనియర్ భాగంలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందన్న.
ఓకే ఓకే, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఓకే
ఇప్పుడు వడ్లమూడిలో ఆ జూనియర్ భాగంలో ఆడటానికి వచ్చాను.
ఓకే ఓకే అన్న, thank you.
దయచేసి ప్రేక్షక రైతు సోదరులందరూ ప్రదర్శనలో పాల్గొనబోయే ఎడ్ల జత తొంభై ఐదు జత. ఈ జతతో మన ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ఒంగోలు జాతి జాతీయ వృషభరాజ బల ప్రదర్శనలో తొంభై ఐదవ జతగా ఈ ప్రదర్శనలో ఈ జత పాల్గొనబోతా ఉంది.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి తరఫున సీనియర్ పశు పోషకులు వీటి యొక్క మెయింటెనెన్స్ మొత్తాన్ని కూడా చూసుకుంటున్న టేక్ కేరర్గా ఉంటున్నటువంటి కల్లా కోటేశ్వరరావు గారు, పెదకూరపాడు వారు, వారి తరఫున సన్మానాన్ని, జ్ఞాపికను, గిఫ్ట్ మరియు మామిడి ఆకు స్వీకరిస్తున్నారు. నన్నపనేని రాజకుమారి గారు సీనియర్ తెలుగుదేశం వైపుకి వెళ్ళిపోవాలి మొత్తం అందరూ కూడా. లేకపోతే ఆ ట్రాక్టర్ దగ్గర కానీ ఒకసారి మేడం అక్కయ్య గారు బండి ఎక్కుతారు అనుకుంటా.
ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చేసిన మాజీ గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ పాతూరి నాగభూషణం గారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాము. వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము కోరుతా ఉన్నాము. మా పొన్నూరు ఆడపడుచు నన్నపనేని రాజకుమార్ గారికి అలాగే ప్రసాద్ గారికి ధన్యవాదాలు. మీరు వచ్చి వేదిక మీద అలంకరించవలసిందిగా, వేదిక మీద ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాము.
సరే అయితే.
సబ్ జూనియర్స్ విభాగంలో వారు రెండవ జతగా పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల నాగులుప్పలపాడు మండల ప్రకాశం జిల్లా వద్ద మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఆ? ఆ. ఆ.
మొదటి స్థానానికి ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పోరాటం చేయాలి మరి, ఎన్ని జతలు కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఘనమైన విద్యలో కేకలతో ఎన్ని జతలు కూడా ఎంకరేజ్ చేయాలి. ఏక రైతు సంబరాలు, రైతులు జరుపుకునే గ్రామీణ క్రీడ రైతు జతలు కూడా ఎంకరేజ్ చేయాలి. ఆహా! కేక!
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగపురపాడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి రెండవ జతగా. ఆహా! కేవో కేక!
నాకు క్లోజులు కావాలి, నువ్వు ఎట్ట చెప్తావు నాకు.
పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగపురపాడు మండలం, ప్రకాశం జిల్లా జత రెండవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
బాబు ఎవరు వెళ్ళొద్దు ఆ టీం తప్ప.
ఆహా! అన్న మీరు ఆహా! కేకలు విజిల్లు నేటి జతలు కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఆహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఈ జత శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాల, నాగపురపాడు మండల. ఆహా! కేక!